అరే భయ్ ఏమనుకోకండి, చాలా లేట్గా వస్తున్నాయి వీడియోలని. ఇప్పటి నుంచి తొందరగా పెట్టినకి చాలా ట్రై చేస్తా. ఇప్పుడు మనం ఏడబోతున్నాం అంటే షాద్ నగర్ నుంచి కొంచెం దాటి కొండూరుకి అయితే వెళ్తున్నాం. ఎందుకు వెళ్తున్నాం రీజన్ ఏంటంటే మా దోస్త్ గారిది పెళ్ళి ఉంది. మా బ్యాచ్లో ఫస్ట్ marriage వాడిదే. ఈడబ్బా ఈడు ఇచ్చిన దెబ్బకి మా ఇంట్లో పెళ్లి కాడు ఇచ్చాడు. మా నాన్న నన్ను వేసుకుంటుండే తెలుసా, నన్ను నీ పెళ్ళి తొందరగా చేయాలని. అరే ఇస్తే ఇచ్చినావు కానీ నాకు ఇస్తే అయిపోతుంది కదరా, మా ఇంట్లో వాళ్ళకి ఇచ్చినాను గబ్బు చేసావు కదరా గబ్బునాయాల. తొందరగా ఇంటికి పోగానే మంచిగా రిసీవ్ చేసుకున్నాడు. పందిరి కూడా సెట్ ఉండే. ఆ పందిరి కింద మా మహేష్ గారు కూడా తొందరగా కెమెరా సెట్ చేసుకుని వీడియోలు రప్పరప్ప లాగేస్తుండు. ఇంకో పక్క మా కిట్టన్ అయితే తెగ నవ్వుతున్నాడు. ఆయన ఎందుకు నవ్వుతున్నాడు నాకు అర్థం. మా మహేష్ వాళ్ళ అమ్మ అయితే ఆయన బర్రెని దోమిన దోముతుంది పసుపేసి, అంటే ఎక్కువ దోమకంటే తోలు ఊడిసిపోతుంది అనగానే ఇంకా ఆపేసి వాడు ఇంకా స్నానం తీసుకుని వచ్చేసాడు.
అర్థమవుతలేదు.
అప్పటికి ఇంకా వీళ్ళందరూ ఆడితే పాటలు అన్నీ సెట్ అవుతున్నాయి. ఇంకా పోంటే వీళ్ళు లేట్గా ఇస్తున్నారేమో ఆడితే అనుకుంటా ఆ వీడియో పట్టుకుని వీడియో తిప్పేట్టుకుని రెడీ అయిపోయినాడు వీడైతే. ఇంకో పక్క వెనకాలైతే అమ్మమ్మ నాయనమ్మ అయితే ఆర్తి పాట మాత్రం హైలైట్గా పాడుతున్నారు మా మహేష్ గారు. పెళ్ళి మాత్రం చాలా మంచిగా అవుతుంది, ఎటువంటి డిస్టర్బ్ లేకుండా ఆర్తి పాటలు కానీ అమ్మమ్మలతో ఎంజాయ్మెంట్ కానీ చాలా మంచిగా అవుతుంది. మేము వచ్చాం కాబట్టి ఏదో ఒక పని చేయాలి కదా అని పందిరికి లైట్ లేదు, లైట్లు సెట్ చేద్దామని మా శివాడైతే పీకుతుండు. మా పెళ్లి కొడుకు తమ్ముడు అవుతాడు, మా బ్యాచ్ వాడే వీడు కూడా. సో మళ్ళీ వాడు పీకనీకి అయితలేదని మనమే పీకేసి ఫిక్స్ చేసి వాడి చేతిలో పెడితే వాడు ఇంకా లైట్లు ఇంకా పందిర్లు కట్టుకున్నాడు అనమాట. సో ఆ లైట్లలో మా వాడైతే మెరిసిపోతున్నాడు. ఇప్పుడైతే మేము అందరం అయితే గుడికి అయితే బయలుదేరుతున్నాము. పెళ్లి కొడుకు గుడికి వెళ్ళాలంట. సో అంతగా మన ఆచార ప్రకారం ఇంకా ఇంటికాడ దేవుడికి మొక్కుకుంటామని కులదైవానికి. సో అలా అయితే గుడికి అయితే బయలుదేరుతున్నాము. ఇంకా నేనైతే ఆడికైతే అంబ్రెల్లా పట్టుకొని ఆడితో కాస్త టైం పాస్ చేద్దామని ఫుల్గా నవ్వుకుంటూ పోతున్నాము. అరే నవ్వకర ఎక్కువ నా సైజ్ చూసి కెమెరా చూడరా అంటే అప్పుడు చూస్తున్నాడు. ఇంకా గుడికి వెళ్ళి ఆడ మొక్కుకొని ఇంకా ఇంటికైతే రివర్స్ అయిపోయినాము. దీంట్లో మెయిన్ విషయం ఏంటంటే చలి. ఆ చలి ఏమన్నా చంపుతుందా? ఆ చలిలో మా వాడు ఇంకా హల్దీ ఫంక్షన్ కూడా ఉంది. హల్దీ అప్పుడే స్టార్ట్ అవుతుంది వాడిదే. గుడికి పోయి రాగానే ఇంకా చూడాలి డెకరేషన్ గికరేషన్ సెట్ ఉండే. ఇంకా మనోడైతే ఆ వాటర్ ఎట్లా భరించిండే మా చలికి మాత్రం చల్లగునే నీళ్ళు. ఆ దానికి ఆడు నీళ్ళు గప్పు గప్పు తాగి వాడదా ఇంక మొత్తం అని. ఇదైతే మా మహేష్ వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళంతా. సో ఇంకా వాడి నుంచి అయితే మేము నేను జోగి గారు బయటకు వచ్చాం భయ్. ఆ చలి నుంచి కొంచెం మళ్ళీ ఇంకో కొంచెం బయటికి పోదామని మా ఇంటిలో డప్పులు కొట్టుకునే మావి అట్లుండే ఘోరంగా చలి. ఇంకా ఒక రైట్ అయితే స్టే చేసి మార్నింగ్ అయితే పొలం కాడికి వచ్చా.
ఇంకా
ఇంకా ఇక్కడ ఫ్రెష్ అప్ అయితే తొందరగా వెళ్దామని నేను నాకైతే వరి పంట చూసి దగ్గర దగ్గర ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ అవుతుంది భయ్య. చాలా బ్రహ్మాండంగా వచ్చింది వరి పంట. ఇంకో పక్క మా జోగి మహేష్ గాడైతే వాడు రుద్దడం స్టార్ట్ చేసిండు. పెళ్లి కొడుకు అంటే వీడు అందంగా కనపడేమో తెగ రుద్దేస్తున్నాడు. ఇంకా అందరం ఇంకా తొందర రెడీ అయిపోయి ఇంకా కార్లో ఇంకా కూర్చున్నాము. ముంగటైతే రెక్కాడు, ఇంకా శ్రవంగా అయితే డ్రైవ్ చేస్తుండు. నేనైతే విష్ణువాడు కూర్చున్నా. మా వాడు తొడలు కండలు పెంచకపోయినా కానీ తొడలు మాత్రం బాగా పెంచాడు భయ. మస్తు మెత్తకుంటే తెలుసా మా విష్ణువాడి తొడలు.
చలో మరి.
ఇంకా తొందర తొందరగా అయితే పెళ్లి మండపంకి అయితే వచ్చేసాము. మా మహేష్ గాడు కోలుగాడు ఆడు ఏమైనా ఇచ్చిండా. పెళ్లి స్టార్టింగ్ నుంచి పెళ్లి ఎండింత వరకు మొత్తం ఆ కోల్గేట్ ఆడే మొత్తం ఏమన్నా నవ్వుతున్నా. మా వాడైతే తెగ నవ్వుతున్నాడు. ఆ నవ్వు చూసి మాకు మస్తు నవ్వు వస్తుంది.
ఇంకా పెళ్లి మండపంలో మొత్తం అందరూ తాళి కడుతున్నా అని ఇంకా మా బ్యాచిలర్ లైఫ్ ఎండ్ అవుతుందిరా బాబు అని అందరికీ చూపిస్తున్నాడు, నా బ్యాచిలర్ లైఫ్ ఎండ్ అయిపోతుందని. ఇంకో పక్క పంతులు ఆపేసి ఆగరా నాయనా ఈ మంత్రాలు నేర్చుకో, ఎందుకంటే పెళ్ళం కొట్టినప్పుడు నొప్పి తెలియకుండా మంత్రాలు చాలా పనికొస్తాయని చెప్పంగానే దబదబ ఏ మాత్రం లేట్ చేయకుండా దబదబ మంత్రాలు చదివేస్తున్నాడు. ఇంకా మంత్రాలు చదివిన వెంటనే తాళి కట్టడం రెడీ అయిపోయింది భయ. ఇంకా మా వాడు బ్యాచిలర్ లైఫ్ కథం.
ఇంక ఇక్కడితో బ్యాచిలర్ లైఫ్ని జీవితాన్ని ఎండ్ చేసుకొని సంసార సాగరం అనే ఒక సాగరాన్ని మా ఓడు రెడీ చేసుకుని పోయి దాడదామని.
అక్కడ
ఇంకా హ్యాపీగా ఉండరా మామ, పెళ్ళి అయితే చేసుకున్నావు కానీ సంతోషంగా ఉండు. ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా ఇద్దరు మంచిగా షేర్ చేసుకోండి, ఒకరి బాధ ఒకరు అర్థం చేసుకోండి.
ఇవైతే సొంతంగా చెప్తున్న మాటలు అయితే కావు, మా దోజర్ పెళ్లి కార్డు ఇచ్చేటప్పుడు మా డాడీ చెప్పిన మాటలు ఇవి, వాడికి ఇంకోసారి గుర్తు చేస్తున్నా. సో గుర్తు పెట్టుకోరా, ఏమైనా ఇద్దరు షేర్ చేసుకోండి, హ్యాపీగా ఉండండి. నా వీడియో మాత్రం నీకు నచ్చితే లైక్ కొట్టు, షేర్ కొట్టు, సబ్స్క్రైబ్ కొట్టు, అట్లా కామెంట్ కూడా కొట్టు.